భాష మారి వెళ్ళిపోయినా సరే, నువ్వు హిందీ వాళ్ళ దగ్గరికి వెళ్ళా, ఇంగ్లీష్ వాళ్ళ దగ్గరికి వెళ్ళా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా సరే ఇలాంటి మనుషులు నీకు కనబడతారు. తెల్లవారి దగ్గరికి వెళ్ళా, నల్లవారి దగ్గరికి వెళ్ళా, నీ మీద అపండలు వేసేవారు. నువ్వు చేస్తున్న మంచి పనిని చూసి నీ మీద అపండలు వేసేవాళ్ళు కనబడుతూనే ఉంటారు. నిన్ను అపార్థం చేసుకునేవారు కనబడుతూనే ఉంటారు. నీ జీవితంలో ఎదురవుతూనే ఉంటారు. దేవుని ప్రియులారా, నువ్వు ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రదేశానికి వెళ్ళినా, ఏ రాష్ట్రానికి వెళ్ళినా, నువ్వు ఎక్కడ ఈ గ్రామాలని దాటిపోయినా, ఈ ప్రపంచం అంతా తిరిగినా సరే నీకు అలాంటి మనుషులు ఎదురవుతూనే ఉంటారు. ఆ దానియేలుకు కూడా అలాంటి మనుషులు ఎదురయ్యారు. దేవుని ప్రియమైన, మామూలు శిక్ష కాదు, మామూలుగా కొట్టి పంపించేయలేదు, మామూలుగా ఏదో చిన్న శిక్ష వేసి పంపించేయలేదు, మామూలుగా ఏదో అని చేయలేదు. రాజుగారికే డైరెక్ట్ గా చెప్పారు, రాజుగారు మీకు మిమ్మల్ని పూజించడంటండి, మీకు నమస్కరించడంటండి, మిమ్మల్ని గౌరవించడంటండి. ఆయన ఎంతసేపు ప్రార్థన చేసుకుంటున్నాడే తప్ప మీ మీద ఏమాత్రము గౌరవం లేదండి ఆయనకి అని చెప్పంగానే రాజుగారికి కొంచెం కోపం వచ్చింది. అయినప్పటికీ రాజుగారికి దానియేలు అంటే ఇష్టం. అమ్మో దానియేలుని నేనేమీ చేయకూడదు అని అనుకున్నాడు. అనుకున్నా సరే వీళ్ళు ఆగట్లేదు, ఎలాగైనా పోటెత్తుతున్నారు, పోటెత్తుతున్నారు, ఎలాగైనా ఏదో ఒక విధంగా తీసుకెళ్ళి సింహాల గుహల్లో పడేయాలి, ఏదో ఒక రూపంలో, ఏదో ఒక రూపంలో. చూడండి, కొన్ని కొన్ని సందర్భాలు మన మీద కక్ష కట్టినప్పుడు, కొన్ని సందర్భాల్లో సాతాను మన మీద కక్ష కట్టినప్పుడు ఏదో ఒక రూపంలో ఏదో ఒకటి ఇంట్లో సమస్యలు ఎదురవుతూనే ఉంటాయి. ఒకటి గట్టెక్కేసరికి ఇంకోటి, ఇంకోటి గట్టెక్కేసరికి ఇంకోటి, ఇంకోటి గట్టెక్కే, ఇలా ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి, ఒకదాని మీద ఒకటి మన మీద వస్తూనే ఉంటాయి. మనం ఎదుర్కొంటూనే ఉంటాం. ఈ చేపలాగా, నీటిలో చేపలాగా ఎదురుగా ఈదుతూనే ఉంటది, నీరు తోసేస్తూనే ఉంటది. ఎదురుగా ఈదుతూనే ఉంటది, నీరు తోసేస్తూనే ఉంటది. ఆ తోసేసినప్పుడు కూడా అది ముందుకి ప్రయాణ ప్రయాణ ప్రయాణం కొనసాగుతూనే ఉంటది, ఆగిపోదు. అదే దాని గొప్పతనం. స్తోత్రం. ఈ దానియేలు కూడా ఎక్కడ ఆగలేదు. ఎంత చెప్పినా, ఇదిగో దానియేలు నీ గురించే చెప్తున్నాను, తీసుకెళ్లి సింహాల్లో పడేస్తారు, జాగ్రత్త. నా దేవుడి కోసం సింహాల్లో కాదు, నువ్వెక్కడ పడేసినా I'm ready. స్తోత్రం. ఏమన్నాడండి ఆయన? ఆగిపోలేదు. నిజంగా ఎవరన్నా అక్కడ కానీ స్పీడ్ స్పీడ్గా వచ్చేసి కత్తెట్టుకొని వచ్చేసి, ఏయ్ మీరు ఇక్కడే బైబిల్ బారేసి బయటికి పోతే బతుకుతారు, లేకపోతే చచ్చిపోతారు, కత్తితో పొడి చేస్తాను అన్నాడు అనుకోండి, బతుకుంటే మళ్ళీ రేపు చర్చికి రావచ్చు, కానీ ఈ రోజుకి మాత్రం బయటికి పోదామని చెప్పేసి అందరూ బైబిల్ ఎక్కడ ఆడేసి పారిపోతారు. కానీ దానియేలు నువ్వు అలా చేయలేదు. ఓ దానియేలు, నిన్ను తీసుకెళ్లి సింహాల్లో పడిచేస్తారయ్యా, ఆకలితో ఉన్నాయ్యా, 4 రోజుల నుంచి ఆహారం వేయలేదు, వాటికి దుమ్ములు కూడా మిగల్చవు, పర్ర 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 కొరుక్కుని తినేస్తాయి, చిక్కుడలు వరకు తిన్నట్టు తినేస్తాయి, జంతువులు తిన్నట్టు తినేస్తాయి. జాగ్రత్త, సింహాలు మంచి ఆకలితో ఉన్నాయి అని ఇంకా భయపెడేస్తున్నారు. భయపడిపోతాడా? ఆయన ఎవరు? దేవుని బిడ్డ. స్తోత్రం. దేవుని బిడ్డలు తొందరగా భయపడరండి. ఎన్ని భయపెట్టేయాలనుకున్నా, ఎన్ని విధాలుగా భయపెట్టేయాలనుకున్నా, ఎంత భయపెట్టేయాలనుకున్నా దేవుడు ఉన్నాడనే నిరీక్షణతో వాళ్ళు ఉంటారు. దేవుడు చూసుకుంటాడనే నిరీక్షణతో ఉంటారు. ఈ దానియేలు కూడా అదే నిరీక్షణతో ఉన్నాడు. అదేంటో మరి ఎంత నిరీక్షణ అంటే, మీరు నన్ను తీసుకెళ్లి సింహాల్లో పడేసినా, ఏం చేసినా మీరు చెప్పిన పని మాత్రం నేను చేస్తే మనం చేయాలి. నేను క్లియర్గా ఉన్నాను, నేను క్లారిటీగా ఉన్నాను, మీరు ఏదంటే చేసుకోండి. స్తోత్రం, హల్లెలూయా. మీరు ఏదంటే చేసుకోండి, మీరేం చేసుకున్నా పర్వాలేదు, నన్ను ఎలాగ ఏం చేయాలనుకున్నా పర్వాలేదు, మీరు సింహాల్లోనే కాదు లోయల్లో పడిచేస్తారో చంపేస్తారో ఏం చేసినా పర్వాలేదు, నేను రెడీగా ఉన్నాను. నేను మాత్రం మీరు చెప్పిన పని చేయమన్నా చేయను. నేను ప్రార్థన, నా దేవుడు తప్ప నాకు వేరే లోకమే లేదు, వేరే ఆశ లేదు, వేరే ధ్యాస లేదు. దేవుడితోనే నేను చచ్చిన దేవుళ్ళలోనే బ్రతికిన దేవుళ్ళలోనే, చచ్చిన దేవుడి కోసమే బ్రతికిన దేవుడి కోసమే నా జీవితం దేవునికి అంకితం. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. ఇదిగో దేవా నా జీవితం ఆపాదమస్తకం నీకంకితం. స్తోత్రం. ఇదిగో నీ జీవితం దేవుడి కొరకే నిర్ణయించుకున్నావు, ఇక దేవుని కొరకే నిర్ణయించుకున్నావు కాబట్టి ఆయనకి సమర్పించావు కాబట్టి ఇంకా క్లియర్గా ఉండు. ఇంకా అందులో నీకు ఏ డౌట్ పడద్దాం, అవుతుందా అవదా, జరుగుతుందా జరగదా, ఏమవుతుందో, అమ్మో ఇలాంటి ఆలోచనలు వద్దు. ఇంకా నీ నుంచి కంప్లీట్ గా బయటికి దోసేయి. స్తోత్రం, స్తోత్రం. యేసయ్య నిన్ను ఎన్నుకున్నాడు. ఆ దానియేలు తీసుకెళ్లి పడిచేసే రోజు వచ్చేసింది, పడేస్తున్నాం అని చెప్పేసి ఏం చేశారంట? ఆ వచ్చిన చదవండి. ఇది ఏదో అనగనగా ఊర్లో కథ కాదు, రియల్ గా జరిగింది. సింహాల గుహల్లో పడచేశారు. ఏం చేశారండి? సింహాల గుహల్లో పడచేశారు.
రాజు ఆజ్ఞ ఇయ్యగా,
రాజుగారు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు
దానియేలు మీద దానియేలు మీద నింద మోపిన మనుషులను వారితో
అక్కా
అంతట రాజు ఆజ్ఞ ఇయ్యగా భటులు దానియేలును పట్టుకొని పోయి సింహము గుహలో పడవేసిరి.
16 16 16 16 16 16. రాజుగారు ఆజ్ఞ ఇయ్యగా బండ్రోతులు వచ్చి ఏం చేశారంటే, పనివారు వచ్చి ఏం చేశారండి?
భట్రోతులు దానియేలును పట్టుకొని పోయి
పట్టుకొని పోయి సింహాల గుహలో పడదోశారు.
పడద్రోయగా రాజు
సింహాల గుహలో పడదోయగా రాజు
రాజు అనుదినము తప్పక సేవించుచున్న నీ దేవుడైన నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
నీ దేవుడే నిన్ను రక్షించునని దానియేలుతో చెప్పెను.
హల్లెలూయా. రాజుగారికి ఇష్టం లేదండి. ఎవరికి ఇష్టం లేదు?
ఎవరికి ఇష్టం లేదు? దానియేలుని తప్పించాలని చాలా ప్రయత్నాలు చేశాడు. కానీ అక్కడ ఉన్న ప్రజలు, మరి ప్రజల మాటలు గెలిస్తాయి. ప్రజలందరూ ఏమంటున్నారంటే అతను పడేయాల్సిందే, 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 పడేయాల్సిందే అంటే ఈ దానియేలు యొక్క అక్కడ ఉన్న రాజుగారు అంటారు, ఏదో ఒక విధంగా అతన్ని తప్పించేద్దాం చూస్తే, అయ్యా ఏం అవసరం లేదు, నన్ను పడచేయండి, నేను సింహాల్లో నన్ను పడచేయండి, తినేని అంటే ఏం కాదు, నా దేవుడి కొరకు నేను చనిపోతాను. హల్లెలూయా. ఏం చేస్తాను అన్నాడు? చనిపోతాను. తీసుకెళ్లారు, పడచేశారు, సింహాల గుహల్లో పడచేశారు. పడచేస్తే రాజుగారు ఏమన్నారంటే, దానియేలు నీ దేవుడు నిన్ను కాపాడాలి బాబు, నీ దేవుడు నిన్ను కాపాడాలి బాబు అంటున్నాడు. ఆయన కాపాడతాడన్న సంగతి ఆయనకి తెలుసు. స్తోత్రం, హల్లెలూయా. సింహాల గుహల్లో లోపల పడయంగానే ఆకలితో ఉన్నటువంటి సింహాలు పరుగు పరుగున వచ్చి దానియేలు మీద పడి దానియేలును నుజ్జు నుజ్జు చేసి, దానియేలును ముక్క ముక్కలు చేసి, దానియేలు ఎముకలు ముక్క ముక్కలు చేసేసి పర్ర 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 కొరికి తినలేదు. ఏం చేయలేదు? అతను చంపలేదు, కొరికి తినలేదు. కుక్క పిల్లలతో ఆడుకున్నట్లు ఆడుకుంటున్నాడు లోపలికెళ్ళి. స్తోత్రం. సింహాలకు ముందుగానే చెప్పాడు. ఎవరు? ఒక ఆయన ఉన్నాడు. ఆయన ఎస్ఐ ఏమన్నాడంటే, ఇదిగో నా బిడ్డ లోపలికి వస్తాడు, మీరు ఏ మాత్రం ఆయన ఏమి చేయడానికి వీల్లేదు. స్తోత్రం, హల్లెలూయా. సింహాలతో ఆడుకుంటున్నాడు, సింహాలతో ఆడుకుంటున్నాడు లోపలికెళ్ళి, సింహాలతో ఆనందిస్తున్నాడు లోపలికెళ్ళి, సింహాలతో సంతోషిస్తున్నాడు లోపలికెళ్ళి. అబ్బబ్బబ్బబ్బబ్బ, ఎంత మంచి మాట గట్టిగా. హల్లెలూయా, హల్లెలూయా. సింహాలతో ఏం చేస్తున్నాడు? ఎవరన్నా ఆడుకుంటారా? మీరు ఎవరన్నా ఆడుకుంటారా? ఒక్క సింహాన్ని తీసుకొస్తాను ఆడుకుంటారా? జూకి తీసుకెళ్తాను రేపు ఆడుకుంటారా? ఆడుకుంటారా చెప్పండి? ఆడుకుంటారా? బిడ్డ ఆడుకుంటావు. నీలో ప్రార్థన శక్తి పవర్ నీలో ఉన్నప్పుడు, దేవుని మహాశక్తి నీలో ఉన్నప్పుడు, నీ చుట్టూ శత్రువులున్నా, నిన్ను చంపాలని ఆలోచన చేసినా, నిన్ను చంపేయాలనే ఒక ఆశ కలిగి ఉన్నా, ఎన్ని చేసినా, ఏది చేసినా, ఎలాంటి ప్లాన్లు చేసినా, నీ మీద శక్తి గనక ఉంటే, దేవుని పవర్ గనక ఉంటే, దేవుని అభిషేకం గనక ఉంటే, దేవుని మహాశక్తి గనక ఉంటే, ఎవరు పగ పెట్టారో వాళ్ళే, ఎవరు పగ పెట్టారో నీ మీద వాళ్ళే సింహాల గుహల్లోకి బయలుదేరుతారు. స్తోత్రం, హల్లెలూయా. దానియేలు సింహాల గుహల్లో ఏం చేస్తున్నావు బాబోయ్? ఎవరు రాజుగారు బయట నుంచి అయ్యా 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 ఓ అయ్యా, ఎవరండి? రాజుగారు, పెద్ద అంత స్థాయిలో ఉన్న రాజుగారు. దానియేలు, దానియేలు బతికే ఉన్నావు కదా అంటే, అయ్యా నాకేమీ కాలేదు. స్తోత్రం, హల్లెలూయా. నన్ను ఏమీ చేయలేదు సింహాలు, వాళ్ళతో నేనేం చేస్తున్నాను? ఆడుకుంటున్నాను.
ఏం చేస్తున్నాడట? ఆడుకుంటున్నాడు. ఎవరున్నారు అక్కడ? దేవుడికి లోబడవలసిందే సృష్టి. సృష్టిని చేసినటువంటి దేవుడికి సింహాలు, చేపలు, కాకులు లోబడవలసిందే. దేవుడు మాట చెప్పాడంటే ఆగిపోవాల్సిందే. ఒకరోజు సూర్య చంద్ర నక్షత్రములు ఆగిపోయాయంట. ఒక రోజు అంతానా అక్కడ ఎక్కడే ఆగిపోయాయంట. ఎందుకని? దేవుడు ఆజ్ఞ ఇచ్చాడు, ఆగిపోయాయంట. అలాగా ఈ సృష్టి దేవుడు చేశాడు కనుక దేవుడు దేన్నైనా ఆపగలడు. ఆయన మహాశక్తిమంతుడు. సింహాలేంటి? సింహాల నోళ్లను ముయించి దానియేలును ఆడుకుండి. అంటే ఎంత ప్రార్థనా పరుడో చూడండి అండి, ఎంత ప్రార్థన పరుడో. మనమైతే పొద్దున్న లేచి పక్కోడి పొయ్యిలో నీళ్ళేసేసి, ప్రభువా నేను నీ బిడ్డలే, నీ బిడ్డలే, నీ బిడ్డలే అంటే నిన్ను తీసుకెళ్ళి సింహాల్లో పడిచేయాల. అప్పుడు తెలుస్తుంది నువ్వు ఏసు బిడ్డవో వేస్ట్ బిడ్డవో. పక్కోడి మొక్క పచ్చగా ఉన్న దాన్ని చిగురు ఇరిచేయాల, ఎలాగన్నా ఇరిచేయాల. ఇరిచేసి ప్రభువా తెలుసో తెలియకో చేశాను ప్రభువా. ఏం చేసావట? తెలుసో తెలియక. ఇప్పుడు నిన్ను తీసుకెళ్ళి అగ్నిగుండంలో పడిసేస్తే తెలుసో తెలియకో అగ్నిగుండంలో పడిసేసారు. స్తోత్రం. అమ్మా ఎంత చక్కగా చెప్తున్నారయ్యా. సింహాలు లోనులో ఉన్నా అగ్నిగుండంలో ఉన్నా నీకేమీ కాదు. ఏముండాలి నీలోనే? క్యారెక్టర్, ప్రార్థన శక్తి, మహిమ గలటువంటి దేవుని యొక్క శక్తి నీ మీద కంప్లీట్గా ఉండాలి. ఎలాగుండాలండి? ఏదో కొరత కొరతగా పెట్టుకోకూడదు. మైండ్ నిండా ఇంత అంత చెత్త వేసుకొని నేను దేవుడి బిడ్డని. నువ్వు దేవుడి బిడ్డ కాదు, దెయ్యం బిడ్డవి. ఎవరు బిడ్డవమ్మా నువ్వు? ఎవరు బిడ్డవి? దెయ్యం బిడ్డ. స్తోత్రం ప్రభువా, స్తోత్రం అయ్యా. ఎంత పొడగాడు చుట్టెట్టించుకుని ఇక్కడ వచ్చేసి అక్కడెక్కడెక్కడండి ప్రహారీ మీద పెట్టేసి లోపలికి వచ్చేసి ప్రభువా దేవా యేసయ్యా ప్రభువా అనేసి మళ్ళీ వెళ్ళిపోయి ఆ చుట్ట తీసుకొని పోతే ఏదో కుక్క వచ్చి కరిచేస్తుంది నిన్ను. స్తోత్రం. ఎందుకని? ఎందుకు కరిచేస్తుంది? భక్తి లేదు, ముక్తి లేదు, ఏమీ లేదు మనలోని. నీ నోరిప్పితే ఇక్కడ నోరిప్పితే అక్కడ దాకా చుట్టకొంపే. మాట్లాడకుండా కాసేపు ఉంటే బాగుండు. ఏమనుకుంటారండి? ఒకసారి మీకు ఒక కథ చెప్పాను. ఒక ఆవిడికి దయ్యం పట్టుకుందంట. దయ్యం పట్టుకుంటే ఊరే ఊరే ఈ దయ్యాన్ని వదిలించలేకపోతున్నాం, ఎలాగ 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 ఎవరు ఎవరెవరు ఉన్నారు, ఊరు మన ఊర్లో పాస్టర్ గారు ఉన్నారా, ఎవరు ఆ జోసఫ్ పాస్టర్ గారు ఉన్నారు, ఊరు తొందర రమ్మన్నాడు, ప్రార్థన చేస్తారు. పాస్టర్ గారు వచ్చారంట గబగబున వచ్చేసి యేసు నామములో దయ్యం బయటికి పోవును గాక అంటే అదన్నదట, యేసు నామములో నీ జోబులో ఉన్న సిగరెట్లు బయటికి తీసిన గాక అన్నదట.
నేను మళ్ళీ వస్తాను, మళ్ళీ వచ్చి ప్రార్థన చేస్తానని వచ్చేసాడట. స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటమ్మా, బాబా ఎంత మంచి పాస్టర్, ఎంత గొప్ప పాస్టర్ అండి బాబా. దానికి తెలియదండి అసలు యేసయ్య దగ్గరే బతికింది దెయ్యం. ఎవరి దగ్గర బతికింది? యేసయ్య దగ్గర ప్రధాన శిష్యుడిగా ఉంటే, సాతానుడు ప్రధాన శిష్యుడిగా ఉంటే మంచి పాటలు పాడుతున్నాడని, మంచి వాయిద్యాలు వాయిస్తున్నాడని యేసయ్య పక్కనెట్టుకుంటే, ఒకరోజు యేసయ్య ఉన్నటువంటి కుర్చీని కోరుకున్నదట. కోరుకుంటే, నువ్వు ఈరోజు కుర్చీని కోరుకున్నావు, రేపు నన్ను కోరుకుంటావు, ఇక నీవు ఉండడానికి మంచిది కాదు, పరరాజ్యం నుంచి నిన్ను భూలోకానికి తోసేస్తున్నాను. తోసేస్తే వచ్చేస్తా ఇక్కడ ఉంటారు కదా, ఇక్కడ మనం ఉంటాం చూడండి, కొంతమంది పాటగారికి వ్యతిరేకులను కూడా ఉంటాం. కానీ వాళ్ళకే కూడా ఒక వింగ్ ఉంటుంది, ఒక గ్రూప్ ఉంటుంది. ఆ పోతా పోతా వాళ్ళు తీసుకొని వచ్చేసిందంట భూమి మీదకి. వాళ్ళే దెయ్యాలు. స్తోత్రం. మనిషి చచ్చిపోయిన మనిషి కాదు దెయ్యం, మీకు తెలియదు ఆ విషయం. వాళ్ళ రూపంలో వచ్చి మీకు తగాదాలు పెడేది ఆ ఇంటోళ్ళకి ఈ ఇంటోళ్ళకి, అది దాని పని. స్తోత్రం. దెయ్యాలు అనేది సపరేటు, చచ్చిపోయిన మనిషి దెయ్యం కాదు. చచ్చిపోయిన మనిషి ఆత్మ అవుతాడు, ఆత్మ కాస్త దేవుడి దగ్గరికి వెళ్తుంది, అంతే. అమ్మ మంచి విషయంగా చెప్పారు పాస్టర్ గారు. స్తోత్రం, హల్లెలూయా. ఏంటంట ఎవరండి? ఎవరు దెయ్యాలు? దెయ్యాల గురించి ఎందుకు వచ్చాం మనమా? ఓరి నాయన, ఈ చుట్ట తగలయ్యా. అయితే మొత్తానికి ఏమైందంట, ఈ పాస్టర్ గారు మొత్తాన్ని దయ్యాన్ని వదిలించలేకపోయారట. బయటికి తీ నాయన, ఏసై గురించి నాకు తెలుసు, ఆ ఏసై ఎవరో తెలుసు, ఆ ఏసైకి మేమేమవుతామో తెలుసు, ఏసై శక్తి ఏంటో మాకు తెలుసు, ముందు నీ జోబులో ఉన్న సిగరెట్ పెట్టి బయటికి తీయ అన్నదట. చాలామంది, అమ్మ మీకు బాగోలేదా, ప్రార్థన చేయడానికి వస్తానమ్మా. చెయ్యమ్మా. ఆ ప్రార్థన చేసినంతసేపు చుట్టుకొంపే, ఈవిడెప్పుడు ముగిస్తుందిరా నాయన ఈ ప్రార్థన, భరించలేకపోతున్నా, నాకున్న రోగం కంటే ఈ చుట్టుకొంప ఎక్కువైపోయిందిరా. రెండో రోజు అమ్మ ప్రార్థన చేయడానికి రానా అంటే, నేను చేసుకుంటానులే మెల్లికానా. ఏమంటది చెప్పండి, మనకు తెలుసు మనందరికీ.
నువ్వు చేసి ప్రార్థన నేను నేర్చుకున్నా, నేను చేసుకుంటాను.
స్తోత్రం, హల్లెలూయా. నేను అమ్మ నువ్వు వద్దులే అమ్మ, ఎందుకు శ్రమ, నీకెందుకు అంత బాధ, నేనే చేసుకుంటాను తల్లి, నువ్వు వచ్చి నేను చుట్టకొంప అంత నాకు పెడితే రాత్రి అంత వాంతలు ఇదొక బాధ నాకు మళ్ళా. దేవునికి మహిమ కలుగును గాక. దానియేలు, సింహాల గుహల్లో పడేసిన నిన్ను సింహాలు ఏమి చెయ్యవయ్యా. ఎందుకో తెలుసు, నీ ప్రార్థన శక్తి అలాంటిది, నీ దేవుని శక్తి అలాంటిది, నీ దేవుడైన శక్తి అలాంటిది. రాజుగారు పిలుస్తున్నారు, ఇప్పుడు చదువు అక్క, దేనక్క చదువు. అదే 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 ఇందాక చదువు.
తెల్లవారుజామున.
రాజు
ఆ తెల్లవారుజామున ఇంకా నిద్ర, రాత్రి అంతా నిద్రపోయాడో లేదు మహానుభావుడు రాజుగారు.
వేగిరమై లేచి సింహాల గృహ దగ్గరకు
వేగురమే లేచి సింహాల గుహ దగ్గరికి పరిగెత్తుకొని వచ్చి
అతడు ఆ గుహ దగ్గరకు రాగానే దుఃఖ స్వరముతో దానియేలును పిలిచి,
ఆ గుహ దగ్గరికి రాగానే ఇదేంటోనటమ్మా?
దుఃఖ స్వరముతో దానియేలు
ఏ స్వరం అండి? దుఃఖ స్వరం ఎలాగుంటుందో చెప్పండి మీరు.
దానియేలు.
చెప్పండి చెప్పండి, మీకు అందరికీ తెలుసు, మీకు అందరికీ తెలుసు, చెప్పండి. బాగా బాగున్నా బాగా బాగోకపోయినా చిన్న జ్వరం వచ్చేసరికి మీ ఇంట్లో వాళ్ళు ఎవరు పట్టించుకోలేదనుకో, అమ్మా అమ్మా మా ఇంటి మగోళ్ళకి ఏంటంట హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళరమ్మా, కనీసం మందు బిళ్ళ తెచ్చి పెట్టరు.
దానియేలు.
అలాంటి స్వరముతో దానియేలు, అయ్యా దానియేలు, చదువమ్మా.
జీవము గల దేవుని సేవకుడైన జీవము గల దేవుని సేవకుడైన దానియేలు,
దుఃఖ స్వరముతో అతనికి దేవుడు అంటే ఎవరో తెలియదు. అతను బొమ్మనే తయారు చేసి అతనానికే ముఖం అన్నటువంటి వ్యక్తి ఇప్పుడు ఎలా మాట్లాడుతున్నాడో చూడండి.
జీవము గల దేవుని సేవకుడైన దానియేలు,
జీవము గల దేవుని సేవకుడైన దానియేలు, నిత్యము, జాగ్రత్తగానండి, అప్పుడప్పుడు సేవించలేదు, నిత్యము సేవించుచున్న నీ దేవుడు
సేవకుడు అయిన దానియేలు, నీవు సేవించుచున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన
నిన్ను రక్షింపగలిగిన
అని అతనితో అడిగెను.
ఏమండి, ఆ రాత్రి తీసుకెళ్లి సింహాల గుహలో పడచేస్తే ఈ పాటికి తినేసి ఉంటాయి కదా, మరలా ఎలాగొచ్చి పిలుస్తున్నాడు ఇతను అంటే ఇతనికి కూడా తెలుసు ఆ దేవుని శక్తి, ఇతను బ్రతికే ఉన్నాడని. హల్లెలూయా. దానియేలు, నిత్యము నువ్వు సేవించుచున్నా నీ దేవుడు నిన్ను రక్షించాడా, నిన్ను కాపాడాడా అంటే ఆయన ఏమంటున్నాడు చూడండి, లోపల నుంచి ఒక స్వరం చూడండి. స్వరం వినబడినంతసేపు ఏంటంట మనకి ఏదో అయిపోద్దండి బయట నుంచి. ఇప్పుడు మీ అమ్మాయి మీ అబ్బాయినో చదవరా చదవరా అన్నప్పుడు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోయి డోర్లు వేసేసాడు అనుకో, ఆ వేసేసిన తర్వాత ఆడు తీయడే అంతసేపటికి కాసేపు చూస్తాం, ఇంకో కాసేపు చూస్తాం, ఊరేమో తీరేమో చదవకపోయినా పర్వాలేదు బాబు చదవరా తీయరమా. ఆడి గనక మాట్లాడలేదా మనకు పిచ్చొచ్చేది లోపల బయట నుంచి. లోపలికి వెళ్ళిన తర్వాత ఏదో చెప్పాడు, నేను అన్నాడు అనుకో, అప్పుడు మళ్ళీ మనం మొదలెడతాం, చీవో చీ అంటాం. అదే ఆడు ఏమి మాట్లాడలేదు అనుకో, కాసేపు చూసి చూసి ఒరే బాబు నువ్వు చదవద్దురా బాబు, రేపు నేను స్కూల్కి వెళ్ళొద్దురా నాయన, తీరా బాబు తీరా బాబు. స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
బిడ్డలారా, మీరు ఈ రాజుగారు బయటకు వచ్చేమంటున్నాడు, ఓ జీవం గల దేవుని సేవకుడా, నిత్యము సేవించుచున్న నీ దేవుడు నిన్ను కాపాడా అని అంటే అతని స్వరము లోపల నుంచి వినపడంగానే ఇతని ప్రాణము లేచొచ్చింది. ఏమన్నాడండి?
అందుకు దానియేలు రాజు
అందుకు దానియేలు రాజు చిరంజీవులు చిరకాలము జీవించునుగాక.
చిరకాలము జీవి నేను నా దేవుని దృష్టికి నిర్దోషిగా కనబడితిని.
మనుషుల దృష్టికి దోషినైనా నేను దేవుని దృష్టికి నిర్దోషిని గనక
ఆయన తన దూతలను సమీపించి
ఆయన దూతలను పంపించి
సింహములు నాకు ఏ హాని చేయకుండా
సింహాలు నాకు ఏ హాని చేయకుండా
వాటి నోళ్ళు ముయించెను.
వాటి నోర్లు.
ముయించెను.
హల్లెలూయా. చాలండి, ఇంకేంటి? సింహాల నోర్లు ముయించాడయ్యా, నేను బాగానే ఉన్నానయ్యా అంటే అప్పుడు అతన్ని బయటికి తీసుకురండి రా బాబు, తొందరగా బయటికి తీసుకురండి రా. అతన్ని బయటికి తీపిచ్చి ఎవరైతే కక్ష కట్టారో, జాగ్రత్త మనిషి. చాలాసార్లు చెప్పాను, అమాయకుడి జోలికి కానీ మంచోడి జోలికి కానీ తన పని తను చేసుకుంటున్నవాడి జోలికి కానీ ఎప్పుడూ పోకండి మీ జీవితంలో. ఇక్కడ నెక్స్ట్ జరిగేది అదే. చెప్పు.
రాజా, నీ దృష్టికి నేను నేరము చేసిన వాడిని కాను గదా అనెను.
రాజుగారు, మీ దృష్టికి నేను నేరం ఏం చేయలేదు కదా అని అడిగాడంట.
రాజు ఇందును గూర్చి అతి సంతోషభరితుడై దానియేలును గృహము నుండి పైకి తీయుడని ఆజ్ఞ ఇయ్యగా భట్రోతులు దానియేలును బయటికి తీసిరి.
అవును.
అతడు తన దేవుని యందు భక్తి గలవాడైనందున అతనికి ఏ హానియు కలగలేదు.
ఇది జాగ్రత్తగా గమనించండి. దేవుని యందు భక్తి కలిగి ఉన్నాడు గనుక అతనికి ఏమీ కలగలేదు, ఏ హాని నువ్వు భక్తితో ఉంటే నీ మీదకి 10 సింహాలు ఒకసారి వచ్చినా, 10 పులులు ఒకసారి వచ్చినా, నీలో భక్తి ఉంటే నిన్ను వాసన చూసిపోతాయి.
అతనికి ఏ హాని కలగలేదు.
హల్లెలూయా. వాసన అంటే సింహాలు అంటే ఏంటి అనుకుంటున్నారు? మీ ఇంటికి వచ్చే సమస్యలు, మీ ఇంటికి వచ్చే బాధలు, మీ ఇంటికి వచ్చే వేదనలు, మీ ఇంటికి వచ్చి నిన్ను వాసన చూసి పోతాయి. నీ సమస్య నీ ఇంటికి నీ వాకిటికి వచ్చి పోతుంది. ఎలా పోతుందో తెలుసా? నీ భక్తి పంపిస్తుంది. స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఒకరోజు ఒక వ్యక్తి అండి నా మీద రాత్రంతా ప్రయోగం చేసింది.
అన్యా 20 20.
స్తోత్రం. అంతలా కనిపిస్తుంది. ఏటట? వెళ్ళండి, ఒకరు కాదు ఇద్దరు వెళ్ళండి, ముగ్గురు వెళ్ళండి అంటే పాపం వచ్చి ఇక్కడ వరకు వచ్చి ఏం చేసి, అమ్మో బాబోయ్ మేము వెళ్ళం బాబోయ్. స్తోత్రం. అతన్ని టచ్ కూడా చేయలేం బాబోయ్ మేము.
అన్యా
అమ్మా ఏం చేసావు? ఏం చేస్తాం, మన వల్ల మా బిడ్డల మీదకి పంపించుకోవడం, ఎందుకంటే నన్ను తినేస్తుంది. వెనక్కి వచ్చి ఏం చేస్తున్నాయి? నన్ను తినేస్తున్నాయి. ఎన్నిసార్లు పంపించినా కుదరలేదు, ప్రయోగం విఫలమైపోతుంది. అమ్మా ఏమన్నదో తెలుసా? దయచేసి మా బిడ్డల మీదకి వచ్చి బెనర్జీకి 1,00,000 రూపాయలు ఖర్చు అయిపోయింది. స్తోత్రం, హల్లెలూయా. ఎంత? 1,00,000, 2 లక్షలు, 3 లక్షలు, ఎక్కడికక్కడ పెట్టలు పడిపోయినట్టు పడిపోయారు, పెట్టలు పడిపోయినట్టు పడిపోయారు. బిడ్డా, నీలో భక్తి ఉంటే, నేను జోక్గా చెప్పట్లా, నీలో భక్తి ఉంటే నిన్ను మించిన మాంత్రికుడున్నా, నిన్ను మించిన చేతబడి ఉన్నా, నిన్ను మించిన సాంత్రిక శక్తులు ఉన్నా, యేసు నామములో తిరిగి కొడితే కోలుకోలేవు. చెప్పండి, అది చదవండి అమ్మా. ఇతని మీద కక్ష కట్టి ఇతన్ని తీసుకెళ్లి సింహాల గుహలో వేసిన వారిని సంగతి ఏందో తెలుస్తుంది, ఇక్కడ తేలుతుంది. చదువు.
రాజు ఆజ్ఞ ఇయ్యగా దానియేలు.